హలో హాయ్ హాయ్ హాయ్, శుభ సాయంత్రం అండి అందరికీ. నేను ఎక్కడున్నానో తెలుసా? నూజివీడు పూల మొక్కల నర్సరీలో అయితే ఉన్నా. అసలు చామంతి నా చేతిలో ఉన్న గులాబీ చూసారా, గుత్తు గులాబీ అంటారు కదా, 10-15 పైనే ఉన్నాయి మొగ్గలు. కొత్త కొత్త వెరైటీస్ చామంతులు చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయి అసలు. రెండు కళ్ళు చాలట్లా. పింకు, వైటు, ఎల్లో, ఇది వచ్చేసి గ్రీనే. ఆకు ఏ కలర్లో ఉందో పువ్వు కూడా అదే కలర్లో ఉంది. ఫస్ట్ ఏమో ఎల్లో కలర్లో ఉంటుంది మొగ్గ, తర్వాత గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఇంకా మనకు కావాల్సినవన్నీ తీసుకున్నా ఫ్రెండ్స్. నేను ఏమేమి తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో ఇంటి దగ్గర వేసేటప్పుడు చూపించుకుంటూ చెప్తానే. మంచి వాల్యుబుల్ ప్లాంట్ల కోసం వెళ్ళా, అట్లా అని కొన్ని పూల మొక్కలు కూడా తీసుకున్నా. ఒకసారి నర్సరీ చూసేయండి. నూజివీడు వెళ్తూ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఎల్లు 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 మొక్కలు కనిపించింది ప్రాణం అంతా. అందుకే తప్పకుండా నర్సరీకి వెళ్ళి తీసుకెళ్ళి తిడతా ఉంటాడు, అస్తమానం కొంటనే ఉంటామని. అయినా సరే అసలు తగ్గేదే లేదు మొక్కల విషయంలో. ఏదో ఒకటి చెప్పి తీసుకుని అయితే వచ్చాను ఫ్రెండ్స్. సరేనా మరి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలో ఎంతమందికి మొక్కలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.